శ్రీ గురుభ్యో నమః. శ్రీమన్మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. ప్రేక్షక మహాశయులకు మరియు భగవద్భక్తులందరూ కూడా శ్రీ విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు. విశ్వావసునామ సంవత్సరంలో ద్వాదశ రాశి వారి యొక్క ఫలితాల్లో ఇప్పుడు ధనస్సు రాశి వారి యొక్క ఫలితాలు. ధనుస్సు రాశి వారికి ఆదాయం 5, వ్యయం కూడా 5గా ఉన్నది. రాజపూజం 1, అవమానం 5గా ఉన్నాయి. ఇక ఈ యొక్క ధనుస్సు రాశి వారందరికీ కూడా ఈ సంవత్సరము గురు, శని, రాహులు బలంగా ఉన్నారని చెప్పుకోవాలి. ఆ విధంగా ఉండడం వల్ల రాజయోగమును అనుభవిస్తారు ధనుసు రాశి వారందరూ కూడా. జీవనము సౌఖ్యంగా ఉంటుంది. పట్టిందల్లా కూడా బంగారమా అన్నట్లుగానే ఉంటుంది. ఉన్నతమైన స్థితిలో ఉంటారు. గృహంలో మార్పులు, నూతన గృహ నిర్మాణం లేదా ఇండ్ల స్థలాలు తప్పకుండా కొనగలుగుతారు. నూతన వాహన ప్రాప్తి, మీలో గల ప్రతిభకు చక్కని గుర్తింపులు వస్తాయి. అనేక సేవా కార్యక్రమాలందు పాలు పంచుకుంటారు. మీరందరూ కూడా స్వశక్తితో పాటు గ్రహబలం, దైవబలం తోడుగా ఉండడం వల్ల జీవితం ఆనందంగా, ఉల్లాసంగా ముందుకు సాగును. దూర ప్రయాణాలు చేస్తారు. బంధు మిత్రులతో కలిసి తీర్థయాత్రలు కూడా చేసే అవకాశాలు ఉన్నాయి. దీర్ఘకాల వ్యాధులు ఉన్న వారికి ఈ సంవత్సరం కొంత ఉపశమనం కూడా కలుగుతుంది. నూతన కార్యాలకు శ్రీకారం చుడతారు. సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఏ వృత్తిలో జీవించే వారికైనా ఈ సంవత్సరం లాభదాయకంగానే ఉంటుందని చెప్పుకోవాలి. చక్కటి కుటుంబ వాతావరణం కలిగి ఉంటారు. మనోధైర్యంతో ప్రతి విషయంలోనూ పై చేయి సాధించగలుగుతారు. ఎంతటి వారినైనా మీ చాతుర్యంతో వశపరుచుకునే కార్యక్రమాలు సాధిస్తారు. విలువైన వస్తువులు కొంటారు. ఏ పని తలపెట్టినా ఏ విధమైన ఆటంకాలు లేకుండా పూర్తి చేస్తారు. ఉద్యోగస్తులకు ఈ సంవత్సరం అనుకూలంగానే ఉంటుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలందు పనిచేయ వారికి ప్రమోషన్తో కూడిన బదిలీలు, మీ శ్రమకు తగిన గుర్తింపు లభిస్తుంది. పై అధికారుల మన్ననలు పొందుతారు. రాజకీయ నాయకులకు సంవత్సరము మహోన్నత కాలంగా ఉందని చెప్పుకోవాలి ధనుసు రాశి వారికి.
ప్రజల్లో కూడా మంచి గుర్తింపును పొందగలుగుతారు. అందరి చేత కీర్తి ప్రతిష్టలు వస్తాయి. అధిష్టాన వర్గం వారు కూడా మీ సేవకు గుర్తిస్తారు. ఖచ్చితంగా ఏదో ఒక పదవిని తప్పకుండా దక్కించుకుంటారు. ప్రభుత్వ పదవి పొంది అధికారము దక్కించుకుంటారు. ధనము మాత్రము విశేషంగా ఖర్చు చేస్తారు. ఎన్నికల్లో పోటీ చేసినా కూడా ఎదుటివారిని ఓడించగలుగుతారు. అదేవిధంగా కళాకారులకు ఈ సంవత్సరము గురుబలం బాగానే ఉంటుందని చెప్పుకోవాలి. వ్యాపారస్తులకందరికీ కూడా లాభదాయకంగానే ఉంటుంది. ఈ సంవత్సరం అంతా కూడా విద్యార్థులకు గురుబలం బాగానే ఉంటుంది. చదువుపై శ్రద్ధ చూపి మంచి మార్కులతో ఉత్తీర్ణులవుతారు. ఇతర వ్యాపకాలేమీ ఉండయి. పోటీ పడి మరీ చదువుతారు. Medical, engineering, LAWCET, ICET, BEd మొదలగు పరీక్షలు రాయు వారికి మంచి ర్యాంకులు వస్తాయి. కోరుకున్నటువంటి కాలేజీల్లో సీట్లు దక్కించుకుంటారు తప్పకుండా. క్రీడాకారులకు మంచి విజయాలు పొందే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా ఈ సంవత్సరం ప్రత్యేకించి స్త్రీలకు మహోన్నత కాలంగా ఉంటుందని చెప్పుకోవాలి. కుటుంబము, బంధువర్గంలో మీ మాటకు విలువ, గుర్తింపు పెరుగుతుంది. మిమ్మల్ని చూడగానే ఇతరులందరూ కూడా గౌరవంగా మాట్లాడుతారు. ఆర్థికంగా కూడా బలపడతారు. మీ పేరుతో స్థిరాస్తులు ఏర్పడతాయి. విలువైన వస్తువులు, బంగారం కొంటారు. ఉద్యోగం చేయవారికి అధికారుల మన్నలతో ప్రమోషన్తో కూడా ఉండే బదిలీలు జరిగే అవకాశం ఉంది. వివాహం కాని వారికి ఈ సంవత్సరం తప్పకుండా వివాహం జరిగి తీరుతుంది. భార్యాభర్తల మధ్య అవగాహన, ప్రేమ, అనురాగాలు పెరుగుతాయి. గర్భిణీ స్త్రీలకు ఫ్రీగా డెలివరీ అవకాశం ఉంది. ఎక్కువగా పుత్ర సంతాన ప్రాప్తి కలిగే అవకాశాలు ఉన్నాయి. మొత్తం మీద ఈ రాశి వారికి మంచి యోగదాయకమైన సంవత్సరం. మీ మేధస్సుకు తోడు గ్రహబలం కూడా తోడైతే బాగా ఉంటుంది. ఈ యొక్క రాశి వారందరూ కూడా శనివార, సోమవార, మంగళవార నియమాలు పాటించండి. చక్కగా ఆ శివపరమాత్మనికి శివ పంచామృతాలతో అభిషేకం చేయండి, శుభదాయకంగా ఉంటుంది. శుభం భూయా శ్రీ గురుభ్యో నమః.